Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 21వ తేదీ నవంబర్ నెల 2024 సంవత్సరం. అండ్ ప్రైజెస్ తీసుకుంటే కనుక సేమ్ టు సేమ్ నడుస్తున్నాయని చెప్పొచ్చండి. బట్ యావరేజ్ ప్రైజెస్ వచ్చేసి ఈరోజు కొంచెం బెటర్, క్వాలిటీ మంచిగా ఉంటే కనుక ఇంకొంచెం, అంటే నిన్న మొన్నటి మీద కంటే ఈరోజు ఇంకొంచెం బెటర్ అని చెప్పొచ్చు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు సూపర్ టాప్ తీసుకుంటే కనుక ఒక మండీలో 500 అయితే పడిందండి. ఆ తర్వాత యాక్షన్ తర్వాత అంటే క్వాలిటీ తక్కువగా ఉండడం వలన 490 రూపాయలు అయితే పడింది. అండ్ ఇప్పటికీ హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్లో 490 రూపాయలు, 490 rupees now super top in Anantapur tomato market. And average తీసుకుంటే కనుక 100 రూపాయల 150 రూపాయల నుంచి 200, 250, 300, 350, 400 రూపాయల వరకు యావరేజ్గా నడిచినటువంటి అనంతపురం టొమాటో మార్కెట్లో ఫార్మర్స్ అన్న వాళ్ళందరికీ కూడా అందినటువంటి యావరేజ్ ప్రైజెస్ అండి. అండ్ 400 నుంచి 500 మిడిల్ ప్రైజెస్, అంటే 420, 440, 430, ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడింది అనమాట. మండీలు చాలా ఉన్నాయి కాబట్టి ఒక మండీలో 400 టాప్ రేట్ వెళ్తే ఇంకొక మండీలో 440, సో ఈ విధంగా అనమాట. అండ్ క్వాలిటీ కొంచెం తక్కువగా ఉంటే కనుక 50, 60, 70 రూపాయలు వెళ్తున్నటువంటి టమోటాలు కూడా ఉన్నాయి. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. Thank you for watching this video.